పల్నాడు జిల్లా కారంపూడి కేంద్రంగా జరుగుతున్న పల్నాటి వీరుల మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవాల్లో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఎమ్మెల్యేలు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, భాష్యం ప్రవీణ్, నసీర్ అహ్మద్, వర్ల కుమార్ రాజా, వెనిగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. కారంపూడి వీరుల గుడిలో దైవాలుగా కొలిచే ఆయుధాలకు ప్రత్యేక పూజలు చేశారు. ఎనిమిది వందల ఏళ్ల నాటి చరిత్రను భావితరాలకు అందిస్తున్న పల్నాటి వీరుల మహోత్సవాలకు రావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యేలు తెలిపారు.
వైఎస్ఆర్ పాలనలో దౌర్జన్యాలు, అరాచకాలు, తప్పుడు కేసులు, దుర్మార్గాలు, బీసీలు ఎస్సీల్ని చంపి పొట్టన పెట్టుకున్నారు. ఈ రోజు బ్రహ్మానందరెడ్డి గారి చేతిలో ఉన్నటువంటి ఈ డాలు పేద ప్రజలకి రక్షణ, చంద్రబాబు గారి పాలన ఇచ్చినటువంటి రక్షణ, బడుగు బలహీన వర్గాలకి, దళితులకి రక్షణ కల్పిస్తాం. అహింసా మార్గంలో మేము ముందుకెళ్తాం. మా కత్తికి రెండు పదులున్నాయి. ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం. పేదల దాహార్తి తీరుస్తాం. పల్నాడులో ఇప్పటికి కూడా ఫ్లోరిన్ వాటర్ సమస్యలు ఉన్నాయి, మంచినీళ్ళ సమస్య ఉంది, దాన్ని పరిష్కారానికి కృషి చేస్తాం. గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది.
ఈ ఉత్సవాలను చూడటం మాకు ఆనందంగా ఉంది. కన్నమదాస్ చరిత్ర, అట్లా నాయకురాలు నాగమ్మ చరిత్ర చదువుకున్నాం. బ్రహ్మారెడ్డి గారు పిలిస్తే వచ్చి అన్ని చూడటం జరిగింది. ఇప్పుడే వీరుల ఆయుధాలు కూడా పరిశీలించాం. ఆ రోజున వారు పోరాడి చెడు మీద మంచి గెలిచింది. పోరాటం, శాంతియుతంగా పోరాటం అనేది అది మనకి చరిత్ర చెప్తున్నాయి. అందరం కూడా శాంతి మార్గంలో నడవాలని, పల్నాడు ప్రజలందరూ మంచి మార్గంలో నడిచి రాబోయే రోజుల్లో అభివృద్ధి కోసం పోరాడాలని కోరుకుంటున్నాను.